జోహార్ అంబేద్కర్. ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పైన ఏర్పాటు చేసిన ఈ బిల్డింగ్ ఓపెనింగ్కి నన్ను పిలవడం చాలా సంతోషకరం. ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన వైస్ ఎంపీసీలు సుబ్రహ్మణ్యం శ్రీను గారు, గ్రామ ప్రెసిడెంట్ గారు, మాజీ ఏఎంసీ బాబురావు గారు, అలాగే వచ్చిన గ్రామ ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి విషెస్ తెలియజేస్తున్నాను. అంబేద్కర్ జయంతి ఏ ఊరు పొద్దున్న దారిలో కాసిపాడు ఎంపీటీసీ గారు నేను మాట్లాడుకుంటున్నాం. ప్రతి ఊర్లో వేడుకల్లో జరుపుకుంటున్నారు. ఈ వేడుకల్లో ఎందుకు జరుపుకుంటున్నారని మనం ఆలోచించే ఆలోచిస్తే వందల వేల సంవత్సరాలు వెనకబాటు చూసి అణగారిన వర్గాలందరికీ ఇళ్లల్లో వెలుగు నింపిన నాయకులు ఆయన. నిన్నే ఆచంట మీటింగ్లో నేను మాట్లాడటం జరిగింది. అలాగే మోషేన్ రాజు గారు అందరూ వచ్చారు. మంచి ప్రోగ్రాం జరిగింది. అక్కడ చెరువు కట్టిన విగ్రహం ఓపెన్ చేయడం జరిగింది. విగ్రహం ఓపెన్ చేయడం కంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే అంబేద్కర్ ఆశయాలు ఏంటి. అంబేద్కర్ ఏదో ఒక కులానికి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, పూర్ పూర్ మొత్తం దేశానికి సంబంధించిన వ్యక్తి. ఆయన అన్ని వెనకబడిన కులాలకి వాళ్ళకి రిజర్వేషన్ స్థానం కల్పించడం, ఓటు హక్కు కల్పించడం, ఏమేమి సంస్కరణలు చేయాలో మన కాన్స్టిట్యూషన్లో, అంటే ఎవరు రాజకీయంగా వచ్చినా ఏ పార్టీ వచ్చినా వెనకబడిన కులాలకి ఏ అన్యాయం జరగకుండా ఏమేం చేయాలో అన్నీ ఆలోచించి ఆయన ఎన్నో కాన్స్టిట్యూషన్లు, అమెరికన్ కాన్స్టిట్యూషన్ చదివారు, ఫ్రెంచ్ కాన్స్టిట్యూషన్ చదివారు, అన్ని కాన్స్టిట్యూషన్ చదివి వెనకబడిన వర్గాలకి ఏ హక్కులు ఎప్పుడూ ఇబ్బంది లేకుండా చేయటానికి ఆయన కృషి చేసి కాన్స్టిట్యూషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇవాళ చాలామంది కింద వర్గాల నుంచి రాజకీయంగా ఎదురు ఇవాళ president of India tribal tribal ఆవిడ అవటం, అలాగే ఇదివరకు అబ్దుల్ కలాం గారు మైనారిటీ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవటం, అలాగే ఇంతమంది ఎంపీపీలు ఎంపీటీసీలు గ్రామ స్థాయిలో కూడా ఇంతమంది రాజకీయాల్లోకి రావడం అవకాశం ఆయన కల్పించారు. ముఖ్యంగా చెప్పాలంటే మొన్న గడిచిన ఐదేళ్ళు కూడా మాట్లాడుతున్నాను, పార్టీ గురించి మాట్లాడట్లేదండి. చూస్తే చాలా గ్రామాల్లో సొసైటీల్లో ఎప్పుడు కొన్ని వర్గాలకే అవకాశం వచ్చి సొసైటీల్లో ప్రెసిడెంట్లు ఎస్సీ బీసీ సామాజిక వర్గాల నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే అనేక స్థానిక సంస్థల్లో కూడా, అలాగే ఇది కాకుండా వాలంటీర్ ఉద్యోగాలు కానీ seventy eighty percent B C S C ఇచ్చి నియోజకవర్గం ఇది ఒకటే. జనరల్గా పైనుంచి ఏమొచ్చిందంటే fifty percent S C B C కేటగిరీస్కి ఇమ్మని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. రంగరాజు గారు ఎస్సీ బీసీ పక్షపాతి. ఆయన ఏమన్నారంటే అది కాదు, ప్రతి ఊర్లో మన నియోజకవర్గంలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ అంతా ఎస్సీ బీసీ సామాజిక వర్గం ఉంది కాబట్టి వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చి ఏ పోస్టులు వచ్చినా సరే, పార్టీ పోస్టులు అవ్వచ్చు, అలాగే వాలంటీర్ పోస్ట్ అవ్వచ్చు, స్థానిక సంస్థలు అవ్వచ్చు, నామినేటెడ్ పదవులు అవ్వచ్చు, ఏదైనా అదే రేషియోలో ఇవ్వాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుని సెవెంటీ ఎయిటీ పర్సెంట్ స్థానాలు ఎస్సీ బీసీకి కలిగజే కలిగించడం జరిగింది. అలాగే మరోసారి ఇవాళ ఇక్కడ నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఆయన పెట్టిన విగ్రహానికి ఇవాళ జరిగిన ఈ పైన స్లాబు, అలాగే అన్ని ఏర్పాట్లు రాంబాబు గారు ఎదురుండి చాలా కృషి చేసి రాంబాబు గారు ఇవన్నీ పెట్టడం జరిగింది. అలాగే ఇంకో సంతోషమైన విషయం, ఇక్కడ అన్ని పార్టీల నుంచి వచ్చారని చెప్పారు, చాలా సంతోషం అండి. ఇది ఇది అంబేద్కర్ గారి విగ్రహం కానీ అంబేద్కర్ గారు ఒక పార్టీకి ఒక కులానికి మళ్ళీ చెప్తున్నాను సంబంధించింది కాదు, అందరూ వచ్చారని చాలా సంతోషకరం. రాంబాబు గారు వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి సందేశం తెలిపించే కోరుతున్నాను.
మనం పిలవడం, పిలవగానే రాజుగారు మనకి ఏదో పనిలో ఉండగా మన అబ్బాయి గారు వచ్చి మనకి ఇక్కడ అన్నీ చేయటం మన గ్రామం యొక్క అదృష్టం. ఇవాళ అంబేద్కర్ గారు అంటే ఏదో ఒక కులానికి ఒకరికని కొంతమంది అనుకుంటున్నారు. అసలు మనకి నడిచేదంతా కూడా ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లే మనం, లేకపోతే కొంతమంది చేతుల్లోనే ఉండేది. అటువంటిది అందరూ కూడా సమానతంగా బతికే హక్కు ఆయనే కల్పించారు మనకు. అటువంటి హక్కు కల్పించడానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు మనకి నరేష్ గారు రాజు గారు చెప్పినట్టు మా గ్రామంలో ఐకమత్యం ఎక్కువగానే ఉంటుంది. ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ మంచిగానే ఉండటం జరుగుద్ది. కానీ మేము ఆయన చేత, రాజుగారి చేత కొంత రాజకీయంగా మాట్లాడుతున్నాను. ఆయన మాకు చేసిన పనులు మేము ఎప్పుడూ మర్చిపోలేం. ఇప్పుడు మాకుండే రోడ్డు ఉంది, ఎన్నో ఎమ్మెల్యేలు వచ్చారు, అందరూ కూడా ఏదో పొరలాగా తీసి పోసేయటం, అవి బిల్లులు చేయించుకోవడమే జరిగింది. అలా కాకుండా రాజుగారు దాని దగ్గరుండి ఎన్ని కొబ్బరి చెట్లు పోయినా, ఎన్ని ఇల్లు అడ్డు వచ్చినా అట్లా ఎక్కడా కూడా కోర్టులకు వెళ్ళిన వాళ్ళు కూడా రాజీ పరిచి మాకు రోడ్డు పోసి ఏర్పాటు చేశారు. ఇవాళ మేము పది నిమిషాలు తినకుండా వెళ్ళాలంటే. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ కబంధాస్తాల్లో ఉన్నట్టు ఉండేది. అటువంటి పంచాయతీని ఒక పంచాయతీ ఏర్పాటు చేసి మాకు ఒక స్వతంత్రంగా కల్పించడం, ఒక యాభై ఏళ్ళ కిందట చేసినటువంటి సర్పంచ్ పదవిని మళ్ళీ మాకు ఏర్పాటు చేసినందుకు ఇదంతా రాజుగారే చేశారని మేము అందరినీ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
బలపరచడానికి ఇచ్చేసిన మన గ్రామ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మన నరేష్ రాజు గారికి, అలాగే మన ఎంపీటీసీ తోలేటి శ్రీను గారికి, అలాగే మన వైఎస్ ఎంపీపీలు మన సుబ్రహ్మణ్యం గారికి, అలాగే వివిధ గ్రామాల నుండి వచ్చిన అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన డాక్టర్ అంబేద్కర్ అంటే మన రాజ్యాంగ సృష్టికర్త. ఆనాడు మన యాసి ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని అని రాసి మరి రిజర్వేషన్లన్నీ కల్పించి మరి పార్లమెంట్లో కానీ పార్లమెంట్ అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ పంచాయతీలకు కూడా రిజర్వే వార్డులు కూడా రిజర్వేషన్ చేయటం ఆయన మహానుభావుడు. ఆయన రాజ్యాంగం రాసి ఇలా నడుచుకోవాలని చేతి ఇవాళ మనం అందరం కూడా ఇలా నడుచుకుని దళితపేటలు అన్నీ కూడా అభివృద్ధి అవుతున్నాయంటే ఆయన సెలవే. మరి మనం ఎలా మన ఇవాళ అంబేద్కర్ జయంతిని రాష్ట్ర మన వాడవాడలు అన్నీ కూడా బ్రహ్మాండం జరుపు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన మాజీ మంత్రివర్యులు మన చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు ఆయన దానం చేయటంలో ముందుంటారు. అదే అలాగే మరి ఇక్కడ కామరాజు గ్రామానికి ఆరేటమ్మ తల్లికి గుడి కట్టుకుంటానంటే ఆనాడు భూషణ్ గారు తిరిగి తిరిగి మరి రెండు లక్షల రూపాయలు విరాళం ఇవ్వటం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం కట్టుకుంటానంటే మరి లక్ష డెబ్బై వేల రూపాయలు ఆయన ధన సహాయం ధన సహాయం చేయటం జరిగింది. మరి ఇదంతా గొప్ప విషయం. మరి అలాగే రంగరాజు గారు అంటే ఈ మన నియోజకవర్గాన్ని ఎస్సీ బీసీ మైనార్టీలు అందరినీ కూడా అందరినీ కూడా సమభాగంలో చూస్తూ మరి నరేష్ రాజు గారు ఇందాకే చెప్పారు, కోఆపరేటివ్ బ్యాంకులు ఉన్నాయంటే ఎప్పుడు కూడా ఎస్సీ బీసీకి ఇవ్వటం ఉండేది కాదు. మరి అటువంటి కోఆపరేటివ్ బ్యాంకుల్ని ఈ మన మన మండలంలో ఏడు బ్యాంకులు బీసీ ఎస్సీకి ఇవ్వటం జరిగింది. అలాగే మన దేవ సొసైటీ గ్రామం ఇక్కడ అలాగే గుడాల రామకృష్ణ గారికి ఇవ్వటం జరిగింది. మరి ఎప్పుడు కూడా మన బీసీలు ఎస్సీలకి ఈ బ్యాంకులు ఉండే కాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఇది ఉండాలని మరి ఎంతో బ్రహ్మాండంగా అన్ని చేసిన చేసిన వ్యక్తి ఎవరంటే మరి జగన్మోహన్ రెడ్డి గారని ఆయన పేరు కూడా ఇవాళ చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే మరి అంబేద్కర్ని ఇంకా ఇంకా తొక్కాలి ఇంకా తొక్కాలని చూస్తుంటే మరి విజయవాడ గ్రామంలో విజయవాడ నడి ఒడ్డున మరి పద్దెనిమిది పద్దెనిమిది ఎకరాల స్థలం ఇచ్చి నాలుగు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం పెట్టడం జరిగింది. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు. మరి ఆ మహానుభావుడి విగ్రహం జగన్ గారి చేతుల మీద జరిగిందంటే మనం అందరం గర్వపడాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.
అనే దాన్ని ముందుగానే ఆలోచించి మనం నెక్స్ట్ భవిష్యత్తు మనం చెప్పగలమండి? చెప్పలేము. కానీ తరతర ఒక పది సంవత్సరాల తర్వాత సమాజం ఎలా ఉంటుంది, మన భారతదేశం ఎలా ఉంటుందని ఊహించి ఆ దాని తర ఎలా ఉండాలో మార్పులు ఆ విధంగా రాజ్యాంగం రాసి వేళ మనందరినీ ఏకతాటిగా ఇక్కడ ఉన్న అన్ని కులాలన్ని మతాలు కలిసి ఒక చోట నిలబడి ఒక ఫంక్షన్ చేసుకునే అవకాశాన్ని ఆయన కల్పించారు. అంతేకాకుండా ఆయన జయంతి లేకపోతే ఆయన కార్యక్రమం చేసేటప్పుడు డీజేలు ఇవే కాకుండా మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్య విషయం చదువు. ఆయన ఎందుకు కీర్తించబడ్డాడు అంత గొప్ప వ్యక్తిగా అంటే ఓన్లీ చదువు వల్లే. కాబట్టి ఆ చదువుని ముందు ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే చదివించాలి. వాళ్ళు ఏ విధంగా ఉన్నారో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో మీరు గ్రహించి మంచి చదువు చదివితే మీ కుటుంబాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తారు. నీ కుటుంబం బాగుంటే గ్రామం బాగుంటే బాగుంటుంది, గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది. ఖచ్చితంగా పిల్లల మీద దృష్టి పెట్టి వాళ్ళు చెడు వ్యసనాలకు వెళ్లకుండా చూడాలని ఇక్కడ వచ్చిన పెద్దలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు అన్నీ కూడా మీకు అందరికీ తెలిసినయే, కష్టాలు నష్టాలు మనందరికీ తెలిసిన గ్రహించిన విషయాలు. ఆయన రాజ్యాంగంలో ఎందుకు ఏమి పొందుపరిచారంటే, కుల వ్యవస్థ అంటరానితనం నిర్మూలించాలి, ఆర్థిక వ్యవస్థగా అణగారిన వర్గాలు రాజకీయంగా బలోపేతం కావాలన్నదే ఆయన లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగా రాజ్యాంగంలో రూపొందిస్తే రూపొందించిన దానికి ఈనాడు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఆలోచన విధానానుసారంగా ఈ ఐదేళ్లు పరిపాలన సాగింది. అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ అన్ని వర్గాలకి పెద్దపీట వేస్తూ ఆయా సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఎవరైతే అధిక జనాభా సామాజిక ప్రాతిపదికన రిజర్వేషన్ల కంటే ఆ రాజ్యాంగంలో మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికంటే రెండు అడుగులు ముందుకేసి మన మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు ఆచంట శాసనసభ్యులు గౌరవ శ్రీ చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు ఆ కీర్తిని నిలబెట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకు అందరికీ ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారని నేను గర్వంగా చెప్తున్నాను ఈ సందర్భంగా. నామినేటెడ్ పదవులు ఇప్పుడు బాబురావు గారు చెప్పారు. నామినేటెడ్ పదవుల సొసైటీలో కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్లు కానీ, ఇలాగా ఎంపీపీలు కానీ, వైస్ ఎంపీపీలు కానీ రిజర్వేషన్ లేని చోట కూడా నాన్ రిజర్వ్లో కూడా జనరల్ స్థానాల్లో కూడా ఆయా కేటగిరీలు కేటాయించి వాళ్ళని ఉన్న స్థానంలో కూర్చోబెట్టి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నటువంటి కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి మన రంగరాజు గారు అని చెప్పి నేను గర్వంగా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను. అంతేకాదు, ఎక్క ఈ బడుగు బలహీన వర్గాలు ఇల్లు కట్టుకుంటా ఉంటే ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా నాది ఎంతో కొంత ఉండాలని ఆ రోజు నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి సిమెంట్ బస్తాను కూడా రెండు వందల యాభై రూపాయలకే అందరికీ ఆయన సొంత డబ్బులు ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు సిమెంట్ రూపంలో దానం చేసి ఇల్లు కట్టుకునే ప్రతి పేదవాడికి సహాయం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, మనం గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఎక్కడైనా చిన్న చితక ఆర్థిక ఇబ్బందులున్నా, ఆర్థిక స్తోమత లేకుండా ఇల్లు కట్టుకోలేకపోయినా, అనారోగ్యం ఉన్నా వాళ్ళందరికీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మన రంగరాజు గారు. అంతేకాదు, ఈ గ్రామంలో ఎలక్షన్కి తిరిగినప్పుడు మేము కూడా వచ్చాం రంగరాజు గారితో పాటు. మన గ్రామ పెద్దలు, సంఘస్థులు, రాంబాబు వీళ్ళందరూ కూడా ఈ యొక్క విగ్రహం నిరా నిరాడంబరంగా ఉంది, ఈ విగ్రహానికి మాకు ఏదైనా సహాయం చేస్తే ఈ షెడ్ ఏర్పాటు చేసుకుంటామని అడిగినప్పుడు నా వంతు సహాయంగా లక్ష డెబ్బై వేల రూపాయలు నేను ఇస్తాను, మీరు చేసుకోండి, కట్టుకోండి అని చెప్పేసి విరాళం ప్రకటించి చేసుకుని ఇంతమంది ఎమ్మెల్యేలను చూసాం. కానీ అటువంటి ఎమ్మెల్యే గారిని మనం ఇప్పుడే చూస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి నాయకుల్ని మనం ఎప్పుడూ సపోర్ట్గా అండగా నిలవాలని ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అలాగే మన మండపేట సిఐ గారు పీతల దొర్రాజు గారు, ఆయన కూడా ఈ ఊరు మనవడయినందుకు గాను ఆయనకున్న అంబేద్కర్ స్ఫూర్తితో నేను సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ అయ్యానని చెప్పి గర్వంగా మీరు వెళ్ళి అడగగానే డెబ్బై అడుగులకు టైల్స్ కానీ, అలాగే పదివేల రూపాయల ఆర్థిక సహాయం, అలాగే ఈ ఊరి ఎంపీటీసీ గారు ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, ఇదంతా చూస్తూ ఉంటే ఈ గ్రామంలో మీకు ఉన్నటువంటి ఐక్యత, అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసుకుని ఎంత ఐక్యతగా ఉన్నారు. ఈ గ్రామం యొక్క అభివృద్ధిని కూడా కొంతమంది వ్యక్తులు చెప్తా ఉంటే మీరు అందరూ కలిసి సాధించుకుని ఇలాగే ఐక్యంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకెళ్ళి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాలని ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాంబాబు గారికి ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.